Goa Organics వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. ఇక పాలనపై రేవంత్ రెడ్డి సర్కార్ దృష్టి సారించింది. ఇప్పటి వరకు ప్రచారాలు, రాజకీయ సభలు, సమావేశాలతో బిజీ బిజీగా ఉన్న సీఎం, మంత్రులు ఇప్పుడు పథకాలు అమలు చేయాల్సిన హామీలపై దృష్టి సారించారు. ఎన్నికలు ముగిసిన తర్వాత రోజే రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేస్తూ తెలంగాణ ప్రజలకు శుభవార్త అందించారు. రేషన్ బియ్యంపై కీలక వ్యాఖ్యలు చేశారు. రేషన్ షాపుల్లో సన్న బియ్యంతో పాటు మరికొన్ని సరుకుల్ని అందిస్తామని తెలిపారు. పేదలను ఆదుకునేందుకు తక్కువ ధరకే ఎక్కువ సరుకుల్ని పంపిణీ చేస్తామని వెల్లడించారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామని చెప్పారు. కాంగ్రెస్ సర్కార్ అందిస్తున్న సంక్షేమ పథకాలకు రేషన్ కార్డే కీలకం. కానీ చాలా మందికి రేషన్ కార్డు లేక పథకాలు అందుకోవడం లేదు. ఇప్పుడు వాళ్లకి త్వరగా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని రేవంత్ చెప్పడంతో హర్షం వ్యక్తం అవుతోంది. మరోవైపు సన్న బియ్యంతో పాటు మరికొన్ని సరుకుల్ని అందిస్తామనడం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర రైతాంగానికి తీపి కబురు అందించారు రేవంత్ రెడ్డి. రైతు రుణమాఫీపై ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని తెలిపారు. రైతుల్ని ఒకేసారి రుణ విముక్తుల్ని చేస్తామని స్పష్టం చేశారు. రైతు భరోసా కింద 15,000 సాయాన్ని త్వరలో ఇస్తామని ప్రకటించారు. పంటలకు మద్దతు ధర అందిస్తామని వెల్లడించారు. అలాగే 6 గ్యారంటీల్లో భాగంగా ఇప్పటికే అమలు చేయని గ్యారంటీలను అమలు చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది. ముందుగా తడిసిన ధాన్యం కొనుగోలు చేయడంపై, పంటలకు గిట్టుబాటు ధర కల్పించడంపై ఫోకస్ చేస్తామన్నారు. ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ టార్గెట్ పెట్టుకుంది. మరి గడువులోపు మాఫీ చేస్తుందో లేదో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.